రెండు రౌండ్లు వేస్తాం. మొత్తం మార్కెట్ యార్డ్కి వచ్చిందంతా. ఇదేం మొదటిసారి కాదు. ఈ రోజు అవ్వకపోతే రేపు కొండ మార్కెట్ యార్డ్ హిస్టరీలో ఎప్పుడు జరుగుద్ది, అర్థమైందా?
ఈ రోజు మూడు రోజులైంది మేడం మా లాట్లో ఈ రోజు మూడు రోజులు.
రెండు
ఇప్పుడు రేపటికి సంతుల్లో ఏముంటాయి మేడం అవి?
రెండు రోజులు
నాలుగు రోజులు సంతుల్లో ఏముంటాయి మేడం అవి?
అవును మేడం.
రెండు రోజులు రెండు రోజులు సెలవు వచ్చింది, వినండి అమ్మా.
మేడం
పచ్చి మాసులు మేడం, నువ్వు అన్న
ఆయన ఆడ వ్యాపారస్తులు రేపు రెండు వందలు గుండు రాయదు. ఆయన ఏం చెప్తారు? రేపు మినిమం ప్రైస్ ఐదు వందల పైన ఉంటే అంటది. ఈ రోజు నైట్ కానీ మా సరుకులు కొనాలి సార్. ఈ రోజు మా సరుకు మొత్తం కొనేసేయాలి. అది ఎంత నేను కొనేస్తాను మేడం. నా సరుకు ఇప్పుడు ఎమ్మనే తక్షణమే పోవాలి. అవును మేడం, నాలుగు రోజులుగా ఉండి అలా నాకు ఎద్దులకు మేత దిక్కులేడు, నేను మంద సాయలేడు, రెండు లక్షలు అప్పు. అవును మేడం, నా సరుకు రాసేలేడు. రేపు వ్యాపారస్తులు వచ్చి రెండు వందలు రాస్తాడు.
కలిసానండి, వన్ కలిసి
నువ్వు మీరేమంటారు? ఐదు వందల పైన ఉంటే గవర్నమెంట్ కల్పిస్తాం, రెండు వందలు అట్లా రాస్తాడు ఏమంటారు?
కాదండి, ఐదు వందలు.
అట్లా లేదు సార్, వాళ్ళు వ్యాపార అంగడి వాళ్ళు చెప్తున్నారు మాకు. ఆయన ఏంది సార్, మూడు మాటలు మీటింగ్ వేసింది అలా చైర్మన్ మేడం ఏం సమాధానం చెప్తుంది? ఓ పారి పన్నెండు వందలు అంటది. ఈ రోజు తక్షణమే కొనాలి సార్, అవి నైట్ ఏ టైం అయినా కానీ.
రైతులందరూ ఒక్కటి గమనించండి, గత ఇరవై ఐదో తారీఖు నుంచి కూడా మార్కెట్ యార్డ్లో ఉల్లిగడ్డ ధర పడిపోయింది. అటు ఇటు మనకి తెలంగాణలో హైదరాబాద్ మార్కెట్, తాడేపల్లిగూడెం మార్కెట్లో కూడా డౌన్ అయిపోయినందుకు మన కర్నూలు మార్కెట్ యార్డ్కి ఎక్కువ అరైవల్ వస్తున్నందువల్ల ఇరవై ఐదో తారీఖు ఆగస్టు నుంచి కూడా కొనుగోలు చేసి రైతు బజార్లకు పంపించడం జరుగుతుంది. ముప్పై ఒకటో తారీఖు నుంచి సీఎం గారు పన్నెండు వందలు అనౌన్స్ చేసినప్పటి నుంచి కూడా మార్కెట్ ద్వారా పన్నెండు వందలకే అంతా కూడా సరుకును కొనుగోలు చేశాము. బట్ అయితే ఈ రోజు ఈ డిఫరెన్స్ అమౌంట్ చేయడానికి మెయిన్ కారణం నాలుగు రోజుల నుంచి కొన్న మార్కెట్ స్టాక్ ని ఎక్కడికి లిఫ్ట్ చేయడానికి కానీ ఎవరికి సేల్ చేయడానికి పాసిబిలిటీ లేనందువల్ల మరియు రైతుకి వెంటనే కొంత డబ్బు వస్తుందనే కారణంతో వ్యాపారస్తుల ద్వారా కొన్న ఎంతైతే కొంటారో ఆ డిఫరెన్స్ అమౌంట్ పన్నెండు రూపాయలది డిఫరెన్స్ అమౌంట్ రైతు అకౌంట్కే జమ చేసే విధంగా ఈ రోజు మనకి మొత్తం ముప్పై ఆరు వేల బస్తాలు అంటే దగ్గర దగ్గర పదహారు వేల క్వింటాళ్ళు మార్కెట్ యార్డ్కి వచ్చింది. అంటే వారం రోజుల్లో వచ్చేది ఒకే రోజు మార్కెట్ యార్డ్కి సరుకు రావడం జరిగింది. ఇప్పుడు వరకు కూడా ఎనిమిది వేల క్వింటాల వరకు టెండర్ అయిపోయింది. అంటే ఒకటి నాలుగు, ఒకటి నలభై, ఒకటి నాలుగు, ఐదు ఆ విధంగా పోవడం జరిగింది. డిఫరెన్స్ అమౌంట్ ఎంతైతే ఉంటుందో ఆ డిఫరెన్స్ అమౌంట్ రైతు అకౌంట్కే వస్తుంది. ఈ రోజు కొనుగోలు.